జై శ్రీరామ్. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఆగస్ట్ నెలలో దేవస్థానం తరఫున చేసినటువంటి ఖర్చులు, అదేవిధంగా ఆ నెలలో వచ్చినటువంటి ఆదాయం గురించి కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు ఇచ్చేటువంటి విరాళాలు, అదేవిధంగా వస్తువులు, ముఖ్యంగా నగదు మరియు వస్తువులు, ఇవన్నీ కూడా నిత్య కైంకర్యాలకు, అన్నదానాల నిర్వహణకు, దేవాలయం అభివృద్ధికి, ఇలాంటి పర్టికులర్ ఆస్పెక్ట్స్లో మనం ఖర్చు చేస్తూ వస్తున్నాం. అయినప్పటికీ కొంత గ్యాప్ అనేది ఏర్పడుతోంది ఎవ్రీ మంత్. ఆగస్ట్ నెలలో హుండీలు కౌంట్ చేయలేదు. అదేవిధంగా పళ్ళెం ద్వారా సమకూరిన మొత్తం అనే ఆస్పెక్ట్ కింద కూడా పళ్ళెం ద్వారా అమౌంట్ని కౌంటింగ్ అంటే పరిగణలోకి తీసుకోలేదు, ఆ మంత్ కౌంట్ చేయలేదు. రసీదు బుక్స్ అంటే మన రిసీట్ బుక్స్ ద్వారా మొత్తం ముప్పై ఒక్క వేల ఏడు వందల అరవై ఏడు రూపాయలు వచ్చింది. ఫోన్పే అండ్ క్యూఆర్ కోడ్ ద్వారా సమకూరింది ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఏడు రూపాయలు. అంటే టోటల్గా టెంపుల్కి వచ్చినటువంటి ఆదాయం యాభై రెండు వేల ఐదు వందల తొంభై ఏడు రూపాయలు, fifty two thousand five ninety five rupees. మరి ఎక్స్పెండిచర్కి వచ్చేటప్పటికి నిత్య దీపధూప నైవేద్యాలు, అన్నదానం అంటే నూట పదహారు రూపాయలు, ఐదు వందల పదహారు రూపాయలు, వెయ్యి నూట పదహారు, ఇలా వారి యొక్క శక్త్యానుసారం ఇస్తున్నారు. నిత్యధూప దీప నైవేద్యానికి మ్యాక్సిమం ఫైవ్ సిక్స్ మెంబర్స్ కంటే ఎక్కువ ఇవ్వట్లేదు. Approximately in the last one year and two one and half years we have seen. అంటే ఎక్కువ మందికి నిత్యధూపదీప నైవేద్యం అనేటువంటి అంశం అంటే ఇక్కడ మనం ఇవ్వచ్చు అనేటువంటి అవగాహన లేకనా, లేక మరి అన్నదానం మాత్రమే ఒక సత్క్రతువు కోసం దాని వరకు మాత్రం మనం ఇద్దామని ఫిక్స్ అవుతారో నాకు తెలియదు. కానీ మొత్తానికి స్వామివారి సేవలో ఏదైనప్పటికీ ఉపయోగకరమే. బట్ నిత్యధూపదీప నైవేద్యాలకు సంబంధించి కూడా ప్రతిరోజు వారికి ఇచ్చేటువంటి కైంకర్యాల్లో మనకి ఖర్చు ఉంటుంది కాబట్టి ఆ విధంగా కూడా మీరు ప్రయత్నం చేస్తే బాగుంటుంది. సో ఆగస్ట్ మంత్లో రెండు వేల ఏడు వందల నలభై రూపాయలు మన ఖర్చు తేలింది. ఇక దేవాలయ నిర్వహణ నిర్వహణకు వచ్చేటప్పటికి మనం యూజ్ చేసే కొన్ని మన యాప్స్ ఎడిటింగ్ పర్పస్ కానివ్వండి, అదేవిధంగా ఇతరత్ర చిన్న చిన్న వస్తువులు, టెంపుల్ క్లర్క్ శాలరీ ఆగస్ట్ మంత్లో శాలరీ పే చేయడం జరిగింది. అదేవిధంగా టెంపుల్ స్వీపర్ శాలరీ, గార్డెన్ వర్క్కి సంబంధించి చేయించేటువంటి చిన్న చిన్న పనులు, ఎక్సెల్ బ్రాడ్, అదేవిధంగా బిల్స్ వెరిఫికేషన్ టీమ్. ఈ డేటాకి ఇతిమిద్దంగా మనకు ఒక్కరిద్దరు పర్సన్స్ అందుబాటులో లేనప్పుడు ఎవరైనా మనం పిలిచినప్పుడు వారికి తులమ ఫలము ప్రణవము మనం చేయి చేతిలో పెట్టడం జరుగుతుంది. లేదంటే వారికి సంథింగ్ కాఫీ లాంటిది అరేంజ్ చేస్తుంటాం. సో దానికి సంబంధించి ఒక త్రీ ఫిఫ్టీ రూపీస్ కూడా కౌంటింగ్. సేవకులు వస్తూ ఉంటారు, వాళ్ళకి సంబంధించి కొన్ని స్పెషల్ ఎక్స్పెండిచర్. ఇక ఎలక్ట్రికల్ వర్క్కి సంబంధించి కొంత అమౌంట్, ఇంటర్నెట్ రీఛార్జ్, మనకి ఇక్కడ సంబంధించిన శానిటరీ థింగ్స్, సెల్ ఫోన్ రీఛార్జెస్, ఇతరత్ర మొత్తానికి సంబంధించి గార్డెనింగ్ వర్క్ ఇవన్నీ కలిపి ఇరవై ఒక్క వేల నూట తొంభై ఎనిమిది రూపాయలు మనకి ఖర్చు కనపడుతుంది. ఇక ప్రతి మంగళవారం నాడు చాలీసా జరుగుతుంది కాబట్టి హనుమాన్ చాలీసా మనకి ఇక్కడ ఈ ఆగస్టు నెలలో జరిగినటువంటి అన్ని హనుమాన్ చాలీసాలకు సంబంధించి పద్నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు ఖర్చు మనకి తేలింది. ఇక ఇదే నెలలో వరలక్ష్మి వ్రతం కూడా వచ్చింది. ఈ వరలక్ష్మి వ్రతం పురస్కరించుకుని రెండు వందల ముప్పై రూపాయలు మన దగ్గర ఉన్నటువంటి సంభారాలు ప్లస్ బయట నుంచి తెచ్చినవి ఏదైనా కూడా రెండు వందల ముప్పై రూపాయలు ఖర్చుగా మనకి కనిపిస్తుంది. ఇక శ్రీరామ అక్షయ పాత్రకు సంబంధించి ఈ నెలలో జరిగినటువంటి కార్యక్రమాల్లో ఈ చాతుర్మాస్యపు శనివారం అన్నదాన కార్యక్రమాలు వీటికి సంబంధించి ఓవరాల్గా ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు రూపాయలు. అసలు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వంట కూడా మన సేవకులు అందరం కలిసి మనకున్నటువంటి అవగాహన ప్రకారం చేసుకుంటూ వచ్చాం. వంట సా వంట సామాగ్రి ఇవన్నీ కూడా పెట్టుకుని బయట వ్యక్తిని తీసుకొచ్చి మనం చేయించాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇక్కడున్న ఫండింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ముందుకెళ్ళే అవకాశం ఉండేది కాదు. సో ఇది కొంతవరకు జరిగినటువంటి ఖర్చుని రెడ్యూస్ చేసిందని చెప్పుకోవచ్చు. టోటల్గా six thousand eight sixty seven rupees on చాతుర్మాస్యపు శనివారం అన్నదాన కార్యక్రమం. ఇక శ్రీరామ అక్షయ పాత్ర ముప్పై మూడు శ్రీరామ అక్షయ పాత్రకు సంబంధించి కొంత పేమెంట్ ఇందులో ఈ నెలలో జరిగింది. అది మొత్తం కలిపి ముప్పై రెండవ శ్రీరామ అక్షయ పాత్ర, ముప్పై నాలుగవ శ్రీరామ అక్షయ పాత్ర ఇవన్నీ మనకి ఈ నెలలో అంటే ఒక్కొక్కసారి ఈ నెలలో జరిగినటువంటి కార్యక్రమానికి తాలూకు బడ్జెట్ లేనప్పుడు నెక్స్ట్ మంత్లో పే చేస్తాం. ఆ విధంగా ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు ఆగస్టు నెలలో ఒక ఒకటే వస్తుంది. ఒక్కొక్కసారి రెండు అన్నదానాలు వస్తాయి అక్కడున్న నక్షత్రాన్ని బట్టి. ఎనిమిది వేల ఎనిమిది వందల పద్నాలుగు రూపాయలు మనకి శ్రీరామ అక్షయపాత్ర మాసాన్నదాన కార్యక్రమాలకు సంబంధించి ఆగస్టు నెలలో శాప్ ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు ఈ మూడింటికి అంటే ఒక్కొక్క నెలలో రెండు సార్లు రావచ్చు. లేదు అంటే ప్రీవియస్ మంత్లో అన్నదాన కార్యక్రమానికి సంబంధించి కానీ మరొక అంశానికి సంబంధించి కానీ పేమెంట్ జరగకపోతే మనం ఈ మంత్లో చేస్తాం కండక్ట్ చేస్తాం. సో అలా చేసినవి మూడు అన్నదాన కార్యక్రమాలకు సంబంధించి ఒక నెలలో ఆగస్టులో ఏడు వేల ఎనిమిది వందల పద్నాలుగు శాప్ థర్టీ త్రీకి సంబంధించి, శాప్ థర్టీ టూకి సంబంధించి పదిహేను వందలు పేమెంట్ చేసాం ఫ్లవర్కి సంబంధించినటువంటి పార్షియల్ పేమెంట్. అదేవిధంగా శాప్ థర్టీ ఫోర్కి సంబంధించి ఐదు వేల ఐదు వందల తొంభై రూపాయలు. అంటే ఈ మూడు పేమెంట్లు కలిపి మనకి పద్నాలుగు వేల తొమ్మిది వందల నాలుగు రూపాయలు అన్నదాన కార్యక్రమాలు శ్రీరామ అక్షయ పాత్ర మాసాన్నదాన కార్యక్రమాలకు సంబంధించి. సాధారణంగా ప్రారంభంలో రెండు వందలు, మూడు వందల మంది, ఒక్కొక్కసారి నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. మనకి రాను రాను ఏంటంటే భారీ కార్యక్రమాలు మనకు టేకప్ చేయడం, దేవాలయ అభివృద్ధికి సంబంధించి ముందుకెళ్ళడం. ఇక్కడ ప్రారంభంలో మనకి ఎన్ని వస్తువులు ఉన్నాయి, మనం ఏ విధంగా చేయగలిగాం అనేటువంటిది చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఉన్న ముందు నుంచి దేవాలయం యొక్క పరిస్థితులు గమనిస్తూ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చూసిన వాళ్ళకి కొంత క్లారిటీ ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే అన్నదాన కార్యక్రమాలు ప్లస్ అభివృద్ధి పనులు, అదేవిధంగా మేనేజ్మెంట్, దేవాలయ నిర్వహణ, వీటికి సంబంధించి మనకి ఎగ్జాక్ట్గా ఇంత వస్తుందనేటువంటి విషయం మనకు లేదు ప్రస్తుతంగా. ఒక్కొక్క నెలలో ఎక్కువ రావచ్చు, ఒక్కొక్క నెల తక్కువ రావచ్చు. ఈ కారణం చేత మనకు పాత పే బిల్స్ పేమెంట్ కూడా ఈ మంత్లో జరగడం వల్ల మనకు పద్నాలుగు వేలు, యాక్చువల్గా అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు ఒక అన్నదానాన్ని ఖర్చు పెట్టిన రోజులు ఉన్నాయి ప్రారంభంలో. కానీ పరిస్థితిని బట్టి ఒక ఆచారంగా నిర్వహిస్తున్నాం కాబట్టి ఇంకా ముందు ముందు స్వామివారి అనుగ్రహంతో మిగతా బిల్స్ అన్ని కూడా క్లియర్ చేసుకుని మనకు భక్తి భక్తుల యొక్క నంబర్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఇంకా బెటర్గా నిర్వహించడానికి ప్రయత్నం చేయొచ్చు. తర్వాత కృష్ణాష్టమి ఇదే మంత్లో ఆగస్ట్ నెలలో వచ్చింది. ఈ యొక్క కార్యక్రమం నిర్వహణకి పదమూడు వందల ఎనభై ఆరు రూపాయలు ఖర్చు అయ్యింది, వన్ త్రీ ఎయిట్ సిక్స్. ఇక అడ్జస్ట్మెంట్ రీపేమెంట్, ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ మీలో మీరు టెంపుల్కి వచ్చినప్పుడు సడన్గా అరటిపళ్ళు ఆయన అక్కడ వచ్చినప్పుడు ఏమండి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆయనకి కూడా నేను ఇస్తానంటారు, లేదా నా దగ్గర చేంజ్ అయితే మీరు పే చేస్తారు పర్లేదు అంటారు. ఆవిడ చేత పర్లేదన్నా ఆ కార్యక్రమం అయ్యే వరకు మీరు వెళ్ళే వరకు నేను అరటిపళ్ళకి ఐదు వందలు ఇచ్చాగా నాకు నాగమల్లేశ్వరం తిరిగోలేదు, అరటిపళ్ళకి ఐదు వందలు ఇచ్చాగా నాకు నాగమల్లేశ్వరం తిరిగోలేదు అని అనుకుంటూ వెళ్ళిపోతారు. వెళ్ళాక ఏం చేస్తారంటే మెసేజ్ పెడతారు, మాస్టారు మీకు ఐదు వందలు అరటిపళ్ళు పే చేశాను, ఇది ఫోన్ నెంబర్ అంటారు, పంపించండి అని కూడా అంటారు. ఇదో రకమైనటువంటి స్కిల్. అంటే మనం అడ్జస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ అమౌంట్ ఇచ్చినప్పుడు ఆ అడ్జస్ట్మెంట్ పాయింట్ అమౌంట్ తిరిగి రావాలనేటువంటిది భావన. భక్తుడిగా నాకు తోచినంత నేను హుండీలు వేసుకుంటాను అనేటువంటిది ఆలోచన. కాబట్టి ఇచ్చిన ప్రతిదీ గుడి కింద మనం లెక్క కట్టలేం కదా. అలాంటివి నేను కూడా చేసే సందర్భాలు ఉంటాయి. నా దగ్గర అమౌంట్ ఒక్కొక్క సందర్భంలో పని చేయించే క్రమంలో లేదా వస్తువు బయటకు వెళ్ళినప్పుడు నాకు KRAD ఒక ఫోన్ నెంబర్ తీసుకుంటాను నా పేరు మీద. ఆ అమౌంట్ అందులో లేనప్పుడు నా పర్టికులర్ అమౌంట్, నా పర్సనల్ అమౌంట్ కూడా నేను ఖర్చు పెడతాను. అది రెండు వందలు ఉండొచ్చు, థౌజండ్ ఉండొచ్చు, యాభై రూపాయలు ఉండొచ్చు. అలాగే చాలామంది మనకి అట్లా అడ్జస్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళకి రిటర్న్ చేసే క్రమంలో అమౌంట్స్ అడ్జస్ట్మెంట్ రీపేమెంట్ అనేది అనుకుంటే ఏడు వందల యాభై రూపాయలు. ఇది గమనించాలి. నిత్యధూప దీప నైవేద్యాలు, దేవాలయ నిర్వహణ, అక్షయ పాత్ర అన్నదాన కార్యక్రమాలు, చాతుర్మాసం శనివార అన్నదాన కార్యక్రమాలు, అభివృద్ధి పనులు, హనుమాన్ చాలీసా పారాయణలు, వరలక్ష్మి వ్రతం, కృష్ణాష్టమి నిర్వహణ. దీంతో పాటు ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది లోన్ ఇన్స్టాల్మెంట్స్. రెండు వేల ఇరవై మూడు మార్చిలో ప్రధానమైనటువంటి పనులు పెట్టుకున్నప్పుడు సుమారుగా ఒక ఐదు లక్షల డెబ్బై నుంచి ఆరు లక్షల వరకు నేను లోన్ రూపంలో తీసుకోవడం జరిగింది. అయినా అంత డబ్బులు ఖర్చు అయినాయా? ఇంత ఆశ్చర్యంగా ఉంది, చాలా విరాళాలు వస్తున్నాయిగా. ప్రతి నెల డేటా క్లియర్గా మన దగ్గర ఉంది.
ఈ లోన్ని సంబంధించిన విషయాలు కూడా మీరు అందరూ తెలుసుకుంటే ఇక్కడ భలే జరిగింది అభివృద్ధి, అసలు సూపర్ జరిగింది, బాగా జరుగుతుంది కార్యక్రమాలు అని ఆలోచన వస్తున్నప్పుడు మాట దాని వెనకాల ఖర్చు కూడా ఉంటుందనే విషయాన్ని గ్రహించాలి. కన్సిస్టెంట్గా ఒక పని చేసుకుంటూ వెళుతున్నప్పుడు అటు డెవలప్మెంట్ పనులు, ఇటు దేవాలయ నిర్వహణ, మరి అంత డబ్బు రాబడి ఉందా, రాబడి లేనప్పుడు ఈ డబ్బు ఎలా సమకూరుతుంది అనే విషయాన్ని గ్రహించాలి. ఆ విషయాలు కూడా తెలుసుకుంటే బాగుంటుంది. ఓవరాల్గా టూకీగా చెప్పేది ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో ఒక five five and half to six lakhs వరకు లోన్ రూపంలో సమకూర్చే ప్రయత్నం చేయడం జరిగింది. దానికి ప్రతి నెల పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు పే చేస్తున్నారు. ఇక ఈ ఇయర్ రెండు వేలు గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మీకు మొత్తం సమాచారాన్ని ఇవ్వలే ఇవ్వలేదు యాక్చువల్గా భక్తులకి. ఏప్రిల్ పదిహేడు మనకి శ్రీరామనవమి జరిగితే ఉగాది నుంచి ఈసారి వసంత నవరాత్రులు అనే కార్యక్రమం నిర్వహించాం. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మన దేవాలయాన్ని ఎంపిక చేసి ఏలూరు పరిధిలో మనకి ఆ కార్యక్రమాలలో స్పాన్సర్ చేశారు. దాని నిమిత్తం మనకి వెయ్యి నూట పదహారు రూపాయలు వాళ్ళు ఇచ్చిన ఇచ్చినట్టుగా నా యొక్క అవగాహన. అంతకు మించి మనకి ఫండ్ రాలేదు. మరి ఈ కార్యక్రమ నిర్వహణకి ఇంకా చాలా విరాళాలు వచ్చాయి కదా, మరి ఇవన్నీ వచ్చినా కూడా ఎంత అయింది ఏంటనేది మనకి స్పష్టత రాలేదు. ఏప్రిల్ నెలలో శ్రీరామనవమి జరిగితే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో కూడా దానికి సంబంధించి సుమారుగా ఒక నలభై ఐదు నుంచి యాభై వేల రూపాయల వరకు పేమెంట్ ఆ నెలలో చేయడం జరిగింది. ఆ విషయం చాలామందికి తెలియదు. ప్రతి నెల మనకి డేటా మనం ఇస్తున్నాం కానీ ఎగ్జాక్ట్గా every month one or two days three days ఇచ్చేసుకుంటూ వస్తే ఒక క్లారిటీ ఉంటుంది, లేకపోతే ఉండదు. అయ్యా ఈ పని చేసి పెట్టండి అంటే నాకు పనుందని పారిపోయేవాళ్ళే అందరూ. మరి ఒక వన్ మంత్ డేటాని కనీసం దగ్గర కూర్చుని కొంచెం రివ్యూ చేయండి అంటే అన్ని సాకులు చెప్పేవాళ్ళే. మరి నాకున్న అవగాహన ప్రకారం అభిరుచి మేరకు రాముని పట్ల, కృష్ణుని పట్ల ఉన్నటువంటి భక్తి ప్రాతిపదికగా నా యొక్క విధానాల్లో నేను వెళుతున్నాను. దయచేసి తప్పు పట్టేవాళ్ళు తప్పు పట్టవచ్చు, హర్షించేవాళ్ళు హర్షించవచ్చు, మరి ఆమోదించేవాళ్ళు ఆమోదించవచ్చు. నాకు వ్యక్తిగతంగా ఎటువంటి ప్రయోజనాలు ఆశించి చేయట్లేదనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మీరు ఒక మైండ్లో పెట్టుకోండి. దేవాలయ నిర్వహణకు సంబంధించి ఇప్పటికీ చాలా భారీ మొత్తంలోనే ఖర్చులు జరిగాయి. కార్యక్రమాల నిర్వహణకు సంబంధించి అభివృద్ధి పనులు, అటు వర్కర్స్ పేమెంట్లు, మరి ఇక్కడ మేము ఇక్కడ పేమెంట్లు అన్నీ చాలా జరుగుతున్నాయి. Dear devotees, please understand, it is not that much easy as you think to run an organization, a temple, let us say temple like this, with consistent activities, with consistent activities. Okay, ఈ ఏప్రిల్ శ్రీరామనవమికి సంబంధించి పేమెంట్లకి నేను పే చేయడానికి వచ్చినటువంటి టోటల్ క్యాష్ సరిపోకపోతే నగదు లక్ష యాభై వేల రూపాయలు నూజివీడులో ఒక వడ్డీ వ్యాపారి దగ్గర నుంచి రెండున్నర వడ్డీ అంటే నెలకి మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు తీసుకొచ్చి ఆ భారం నా మీద వేసుకుని, నా మీద వేసుకుంటే నేను నా దగ్గర ఉంటే నేను పే చేస్తున్నాను. ఒక్కొక్కసారి టెంపుల్లో ఉన్న ఫండ్ని బట్టి టెంపుల్ ద్వారా పే చేస్తున్నాను. కానీ కార్యక్రమానికి సంబంధించి పేమెంట్ చేయడం జరిగింది. ఇవన్నీ మీకు నెక్స్ట్ సెప్టెంబర్ అక్టోబర్లో అవన్నీ వస్తాయి, ఆ వివరాలు తెలుస్తాయి. కాబట్టి ప్రతి నెల ఒక లోన్స్ రిపేమెంట్కి నాకు పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ప్లస్ మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అంటే పదిహేడు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు నేను చేస్తున్నాను మన దేవాలయం తరఫున. మరి అంత ఆదాయం ఉందా? ఖచ్చితంగా ఉంటుంది. స్వామి మీద నమ్మకంతో ఎన్నో కార్యక్రమాలు జరిగాయి. ఇవన్నీ కూడా మనం ముందు ముందు తీసుకెళ్ళాలి. కాబట్టి భక్తులందరూ కూడా సమయం కేటాయించి కేటాయించగలిగితే పనులన్నీ కూడా సాకారం అవుతాయి. కలలు సాకారం కావాలంటే పని చేయాల్సిందే. మీరు మీ వృత్తి పట్ల ఎంత అకృత దీక్ష చేస్తారు? ఆ రోజు సాయంత్రానికి మంచిగా ఒక సక్సెస్ఫుల్గా మీకు రోజు గడవాలని ఎలా కోరుకుంటారు? ఉద్యోగంలో కూడా మంచిగా అభి అభినందనలు తెచ్చుకోవాలని, అందరి చేత అప్రిషియేట్ చేయించుకోవాలని ఎలా అనుకుంటారు? దాంతోపాటు అంత అంతలో కనీసం కొంతైనా ఈ టెంపుల్ వైపు దృష్టి పెడితే ఖచ్చితంగా ఈ గుడి మంచి ఉన్నత స్థితికి స్వామి తీసుకెళ్తారు. అనుగ్రహంతో అన్ని మంచి పనులు జరుగుతాయి. బిలీవ్. ఇక month of August twenty twenty-four, K R A D conducted various religious and dharmic programs, of which thirty-three and thirty-four S A P programs and one payment from thirty-second S A P also. Four times Hanuman Chalisa, C S A P four, నాలుగు కార్యక్రమాలు, four most important programs besides Nitya Kainkaryas and temple maintenance development as well. Varalakshmi Vratam, Krishnashtami festivals were also conducted. భక్తులు ఇచ్చేటువంటి విరాళాలు, వాటి తాలూకు ఖర్చులు మీకు తెలియపరచాల్సిన బాధ్యత మాపై ఉంటుంది. కాబట్టి సమయాభావం వల్ల ప్రతి నెల ఇమీడియట్గా మీకు అప్డేట్ చేయలేకపోతున్నాను. వెంట వెంటనే మీకు సమాచారం లేకపోతున్నాను. ఈ విషయంలో మీరు క్షమించవచ్చు, క్షమించగలరని కోరుకుంటున్నాను. క్రమం తప్పకుండా పరిస్థితిని బట్టి అర్థం చేసుకుని విరాళాలు ఇస్తూ కార్యక్రమాల నిర్వహణకు, దేవస్థానం అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఖర్చుల తాలూకు పూర్తి వివరాలను బిల్స్, వోచర్స్, అదేవిధంగా రికార్డ్ స్టేట్మెంట్స్ మరియు ఆవర్త్య పుస్తకం మీ ముందు ఉంచబడతాయి. మీరు కనీసం ఇద్దరు లేక ముగ్గురు వ్యక్తులు వచ్చినట్లయితే మీ ముందు ఉంచడానికి, ఇద్దరు లేక ముగ్గురు ఏంటంటే కొంతమంది వాళ్ళకి టెస్ట్ చేద్దాం ఈ క్యాండిడేట్ని, ఇక్కడ జరిగేది నిజమా కాదా అనే విషయం కొంతమంది ఆలోచించవచ్చు. నువ్వు టెస్ట్ చేయడానికి నా దగ్గర నేను సిద్ధంగా ప్రిపేర్డ్గా ఉన్నాననే విషయం నాకు తెలుసు. నీవు టెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు నేను ఆ సమయం నేను వృధా చేసుకోకూడదుగా. స్వామివారికి కొంత న్యాయం జరగాలి ఇక్కడ దేవాలయానికి. అందుకని ఐదు వందల పదహారు రూపాయలు పెట్టడం జరిగింది.
ఐదు వందల పదహారు రూపాయలు పెట్టడానికి సిద్ధపడ్డావు అంటే, మీరు పడ్డారు అంటే you are serious about it. ఇప్పటికీ నీకు ఇంకా క్లారిటీ కావాలని అర్థం. దానివల్ల మేలే జరుగుతుందా దేవాలయానికి? నేను ఒక గంట లేదా రెండు గంటలు సమయాన్ని బట్టి ఇంకొక మేడం పిలిచి మరి ఇవన్నీ రికార్డ్స్ ముందు పెట్టాలంటే సమయం కేటాయించి ఆ సొమ్ములు నేను తీసుకోను, నేను తీసుకోను, గుడికి ఉపయోగపడతాను, రసీదు పుస్తకంలో రాయిస్తాను. కాబట్టి ఇంకా వివరాలు తెలుసుకోవాలి, నాకు చాలా క్లారిటీ కావాలి ఈ విషయంలో అనుకుంటే కనుక పక్కా ప్రూఫ్లన్నీ చూపిస్తాం. ఐదు వందల పదహారు రూపాయలు పే చేసి కనీసం ఇద్దరు మినిమం, ఇంకా అంతకన్నా ఎక్కువ మంది వచ్చి కూర్చోవాలి పంచాయతీ. ఓకేనండి. ఒక పర్సన్ వచ్చి నాకు రికార్డ్ చూపించమంటే చూపించడం జరగదు. This is for your kind information. ఇక ఇక్కడ సంబంధించిన విషయాలన్నీ కూడా ఫర్దర్గా అప్డేట్ చేస్తాను. కమిటీ ఫార్మేషన్ కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఒక వన్ వీక్ లోపలనే ఈ ఈ డెవలప్మెంట్ పనులు అయిపోవాలి కొంచెం. రీసెంట్గా శ్రీరామ లలిత కళా వేదిక నిర్వహించట్లేదని అడుగుతున్నారు. ఏది ప్లేస్ ఏది ఇక్కడ? ఈ వరండాలో స్వామివారి మండపంలో పెడుతుంటే ఇక్కడ అన్ని మరి చాలా మంది స్పందన వచ్చింది, పదిహేను ఇరవై మంది దాకా వస్తున్నారు వాళ్ళు. ప్లేస్ లేదు, పిల్లలు డ్యాన్స్ బాగా తిక్కుగా ఉంది. సో ఇక్కడ ఈ తూర్పు వైపు ఈ ప్రాంతం కొంచెం క్లారిటీ వస్తే ఈ స్పేస్ మనం ఉపయోగించవచ్చు. లలిత కళా వేదిక మరిన్ని కార్యక్రమాలు బాగుంటాయి. టోటల్గా summary, what is the summary of this? August రెండు వేల ఇరవై నాలుగు ఆదాయానికి మించి ఖర్చు కనపడుతుంది. ఇది శ్వేతపత్రం. First time I'm making this video. ఎందుకంటే వంద రకాల అపోహలు, లక్ష అనుమానాలు అన్నిటిని నేను నివృత్తి చేయలేకపోవచ్చు, కానీ ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పడం నా బాధ్యత అని నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి మీకు ఇస్తున్నాను డేటా. యాభై రెండు వేల ఐదు వందల తొంభై నాలుగు రూపాయలు రెవెన్యూ అండి, అరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఖర్చు. ఇక లోటు ఎంత ఉందనేది మీరే తెలుసుకోగలరుగా. హరే కృష్ణ.